హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number two. Phone పెట్టేసిన సుహాన్ చకచకా తయారై చిందరవందరగా పడేసి ఉన్న తన ఫైల్స్ అన్ని చెక్ చేసుకుని ఒక ఫోల్డర్లో పెట్టుకున్నాడు. రాత్రి నిద్రమత్తులో ఛార్జింగ్ పెట్టకుండా వదిలేసిన ల్యాప్టాప్ కూడా ఉదయాన్నే ఛార్జింగ్ పెట్టుకోవడంతో ఫుల్ ఛార్జ్ అవ్వలేదు. కానీ టైం లేకపోవడంతో ఛార్జర్ రిమూవ్ చేసి ల్యాప్టాప్ బ్యాగ్లో సర్దుకుంటున్న సుహాన్కి పిచ్చ చిరాకుగా ఉంది. సమయం ఉండుంటే ఇలా జరిగి ఉండేదే కాదు కదా. నేను మర్చిపోయి పడుకుండిపోయినా ఖచ్చితంగా తను రిమాండ్ చేసి ఛార్జింగ్ పెట్టి ఉండేది. ఇప్పుడు ఫుల్ ఛార్జ్ లేదు, ఆఫీస్కి వెళ్తూనే ఛార్జింగ్ పెట్టుకోవడం ఒక పెద్ద పనే అని అద్దం ముందుకు వెళ్ళి తల దువ్వుకున్నాడు. అప్పుడు అర్థమైంది తన డ్రెస్లో మిస్ అయిన టై. ఓ షిట్, టై కట్టుకోవడం మర్చిపోయాను, ఎక్కడ ఉంది టై అని సెల్ఫ్లో వెతికేందుకు వెళ్ళాడు. కానీ సెల్ఫ్లో టై కనిపించనే లేదు. నిన్న నైట్ వచ్చిన తరువాత టై రిమూవ్ చేసి ఎక్కడ పడేశానబ్బా అని చిన్పై వేలుతో తట్టుకుంటూ వెతుకుతున్నాడు సుహాన్. కానీ ఎక్కడా టై కనిపించడమే లేదు. ఒక పక్క సమయం మించిపోతోంది, తనలో టెన్షన్ కూడా బాగా ఎక్కువవుతోంది. ఖచ్చితంగా సమయ ఇంట్లో ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. ఈ పాటికి టైతో పాటు నా షూస్, సాక్స్ కూడా రెడీ పెట్టి ఉండేది. నాకు బద్ధకం బాగా పెరిగిపోయింది. నిజానికి ఇది బద్ధకం కాదు కాబోలు, మేడం గారు నాపై చూపించే అతి ప్రేమతో బద్ధకస్తుడిగా మారిపోతున్నాను అని తనకి తానే అద్దంలో చూసుకుంటూ చిన్నగా నెత్తిపై మొత్తుకున్నాడు. ఇంతలో టేబుల్పై కాంపెట్టి వెనకకు తిరిగిన సుహాన్ సడన్గా మళ్ళీ అద్దంలో ముఖం చూసుకుంటూ, అరే వా, ఏదేమైనా నీ అంత అందగాడి ప్రపంచంలోనే లేడురా సుహాన్, నిజంగా సమయ ఛాన్స్ కొట్టింది అని తనకి తానే హీరోలా ఫోజ్ కొడుతున్నాడు కాలర్ ఎగరేసుకుంటూ. అది చూసిన సమయ పకపక నవ్వింది. ఆ నవ్వుకి ఒక్కసారిగా షాక్ అయి వెనక్కి తిరిగాడు. కానీ ఎక్కడా ఆమె కనిపించలేదు. మరీ పిచ్చివాడ్లా బిహేవ్ చేస్తున్నట్టున్నాను. ఇంతకీ ఈ టై ఎక్కడుంది? ఒకవేళ చామంతి ఏమైనా తీసిందా అని గట్టిగా కిచెన్లో ఉన్న చామంతికి వినిపించేటట్లుగా పిలిచాడు సుహాన్. చామంతి ఎంతసేపటికి రిప్లై ఇవ్వకపోవడంతో, ఛీ, దీన్ని అడిగే కన్నా నేను వెతుక్కోవడమే చాలా సింపుల్, సమయ పనులు తప్ప నా పని ఒక్కటి చేసి ఆడవదుగా అంటూ కాస్త పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని వెనక్కు తిరిగేసరికి తలుపుకి చేరబడి చేతిలో టై పట్టుకుని నవ్వు ముఖంతో దర్శనమిచ్చింది సమయ. మందు తాగినప్పుడు కూడా ఇంతలా ఎక్కి ఉండదు. ఈరోజేంటి ఎక్కడ చూసినా ఏం జరిగినా నాకు సమయ వచ్చినట్టు నా ఎదురుగా నిలబడినట్లుగానే కనిపిస్తోంది. అసలు నాకు ఏమవుతోంది? రాత్రి పార్టీకి కూడా వెళ్ళలేదే, మరేమైనట్టబ్బా? మరీ ఎక్కువగా సమయాన్ని మిస్ అవుతున్నానా? ఇప్పుడు కూడా నాకు తెలిసి అక్కడ సమయం ఉండి ఉండదు, ఇదంతా నా కాలే అనుకున్నాడు సుహాన్.
డోర్కి దగ్గరగా వెళ్ళి టై తీసుకుని thank you dear అని చెప్పి వెనక్కు తిరిగిన సుహాన్కి ఇంకా అక్కడ సమయ ఉన్నట్లుగానే అనిపించడంతో అనుమానం వచ్చింది. సమయ రావడం నా కలైతే మరి ఈ టై అంటూ డోర్ దగ్గర చూశాడు. రెండు చేతులు మడత పెట్టుకుని అలానే తలుపుకి చేరబడి నిల్చుని నవ్వుతున్న సమయాన్ని చూస్తూనే విపరీతమైన సంతోషం కలిగింది సుహాన్కి. సమయ అంటూ తన కళ్ళని తానే నమ్మలేకపోతున్నాడు. కుడి చేత్తో ఎడం చేతి మీద స్కిన్ని గట్టిగా గిచ్చుకున్నాడు. ఆహ్, ఇంత నొప్పి వస్తుందేంటి? అంటే ఇదంతా నిజమా? అంటే సమయ నిజంగానే వచ్చిందా? ఇదంతా నా కల కాదా అని అయోమయంగా బిత్తరచూపులు చూస్తున్న సుహాన్ని చూస్తూ ఉంటే నవ్వు ఆగడమే లేదు సమయాకు. ఏంటి సార్, నేను వచ్చానని సంతోషపడుతున్నారా లేక వచ్చినందుకు బాధపడుతున్నావా? ఇంతసేపైనా కనీసం పలకరించనే లేదు అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతున్న సమయ మాటలు వింటూనే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆమె దగ్గరకు వెళ్ళి రెండు చేతులతో గాల్లోకి లేపి గిరగిరా తిప్పుతూ ఆమెను ఎంత మిస్ అవుతున్నాడో తెలిసేలా గాఢమైన ముద్దు ఇచ్చాడు సుహాన్. అప్పుడే వంటింట్లో నుండి రూమ్కి వచ్చిన చామంతి వాళ్ళిద్దరూ అలా క్లోజ్గా ఉండడం చూసి, అయ్యా ఏంటమ్మా ఇది, సిగ్గుతో చచ్చిపోయేలా ఉన్నాగా అని రెండు చేతులు గిలగిలా కొట్టుకుంటూ పక్కకు తిరిగి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ అరచేతులతోనే కళ్ళు మూసుకుంది చామంతి. అంతే, ఒక్కసారిగా సమయను దూరంగా జరిపి డ్రెస్ సెట్ చేసుకున్నాడు సుహాన్. ఏ చామంతి, నీకు మరి బుద్ధి రాదు కదా? ఎన్నిసార్లు చెప్పాను ఇలా సడన్ ఎంట్రీ ఇచ్చి మా ప్రైవసీని పోగొట్టొద్దని. సారీ బాబూ, మీరు ఇందాక అలా పిలిచేటప్పటికి నేను చట్నీకి పోపేస్తున్నా, పోపు మాడిపోద్దని రాలేదు, ఆలస్యం అయిపోద్దని వచ్చేసరికి మీరు సమయ అక్క ఇల్లా అని నోట్లో వేలు పెట్టుకుని గోరుతో పంటిని రాసుకుంటూ తెగ సిగ్గుపడిపోతూ మెలుకులు తిరిగింది చామంతి. ఏడ్సావ్, వచ్చిందాని వచ్చినట్టే కామ్గా వెళ్ళిపోకుండా ఎదవ ఎక్స్ప్రెషన్ ఒకటి, అబ్బా అయ్యో అంటూ. నువ్వు ఎక్స్ప్రెషన్ ఇచ్చిన ప్రతిసారి ఒక రోజు వరకు పనిష్మెంట్ పేరుతో సమయ నన్ను ఎంత ఏడిపిస్తుందో నీకేం తెలుసు అంటూ ఫన్నీగా చెప్తూ సమయ వైపు చూసి కన్ను కొట్టాడు సుహాన్. అయ్యా బాబు, ఎంత కష్టమొచ్చింది, నా వల్ల మీ ఇద్దరి మధ్య అంత అగాధమా? సరే సరే, ఈసారి నుండి అలా ఎక్స్ప్రెస్ అవ్వనులే. ఎక్స్ప్రెస్ లేదు, పాసెంజరు లేదు, పిలిచినప్పుడు రావు గాని పావుగంట తరువాత వచ్చి బాబు ఏటి కావాలి అంటూ సాగదీస్తూ అడగకు. అసలే రెండు రోజుల తర్వాత మా ఆవిడొచ్చింది, కాసేపు మా ఇద్దరికి మాట్లాడుకోవడానికి ప్రైవసీ ఇవ్వు అంటూ కాస్త బుంగమూతి పెట్టి సమయ వైపు చూశాడు సుహాన్. ముసిముసి నవ్వులు నవ్వుతూ మురిపంగా తనని రెచ్చగొడుతూ కవ్వింపుగా కళ్ళతోనే సైగలు చేస్తున్న సమయాన్ని చూస్తూ ఉంటే ఆఫీస్కి డుమ్మా కొట్టి చామంతికి సెలవు ఇచ్చి సూర్యుడికి కాసేపు కళ్ళు మూసుకో అని చెప్పాలనిపించింది సుహాన్కి. అంతలోనే ఇలా సడన్గా సమయ చెప్పా పెట్టకుండా రావడం వెనుక రీజన్ ఏంటో కనుక్కోవాలి అని కూడా అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య అడ్డుపుల్లగా నిలబడడం ఎందుకని డోర్ దగ్గరగా వేసి వెళ్ళిపోయింది చామంతి. ఏంటో మేడం గారు ఇంత సడన్గా దర్శన భాగ్యం కల్పించారు, అంతగా గుర్తుకు వచ్చానా అంటూ ముందు ముందుకు వస్తూ చాలా క్యూట్ ఫేస్తో అడిగాడు సుహాన్. ఆమెకు దగ్గరగా వస్తున్న సుహాన్ బాడీ స్ప్రే స్మెల్ మత్తుగా అనిపించింది సమయాకు. తమరు తయారు చేసిన బాడీ స్ప్రేనే, మా ఆఫీస్లో ఈ స్మెల్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా అంటూ దగ్గరగా వస్తున్నాడు సుహాన్. అదురుతున్న పెదవులతో వాలిపోతున్న రెప్పలను చిన్నగా పైకెత్తి సూటిగా సుహాన్ కళ్ళల్లోకి చూడడానికి ప్రయత్నించింది సమయ. కానీ ఆమె వల్ల కావడమే లేదు. తను ఇంత త్వరగా రావడం వెనుక విషయమేంటో తెలిస్తే సుహాన్ చేయబోయే అల్లరి పనులకు వేయబోయే డ్యాన్స్ స్టెప్పులను గుర్తుకు తెచ్చుకుని గుండు కొట్టుకునే తీరు క్షణక్షణానికి మారిపోతోంది. సుహాన్ సమయ ఇద్దరు పెళ్లి చేసుకుని మూడు సంవత్సరాలైనా ఇప్పటికీ ప్రేమికుల్లాగానే ఉంటారు. ప్రతి కలయిక మొదటి కలయికలా, ప్రతి చిన్న సంతోషం కొండంత ఆనందంగా మార్చుకుని లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. సుహాన్కి సంబంధించిన ప్రతి ఒక్క పని తానే స్వయంగా చేయడంలో ఆనందం వెతుక్కుంటుంది సమయ. సమయకు వీలైనంత సహాయపడాలని, తన ప్రతి సంతోషం అతడి వల్లనే కావాలని ఆరాటపడుతూ ఉంటాడు సుహాన్. ఇంకా దగ్గరగా వస్తున్న సుహాన్ని ఆపేందుకు తన చేతులు అడ్డుపెట్టినా ఆపద్దు అని తన మనసు అల్లరి పెడుతోంది. సుహాన్ అంత ఉద్వేగంగా దగ్గరికి వస్తున్నాడు అంటే తరువాత తను చేయబోయే పని కూడా ఊహించలేనంత చిన్నపిల్ల అయితే కాదు సమయ. కాబట్టే తన మనసులో సంతోషం పంచుకున్న తరువాత అతనిలో కనిపించే ఆనందం చూడాలి అని ఆరాటపడుతోంది. అందుకే కాసేపు ఉప్పెనలా ఎగిసి వస్తున్న ఉద్వేగాన్ని అడ్డుకట్ట వేసి ఆపడానికి ప్రయత్నిస్తోంది. కానీ అప్పటికే సుడిగాలిలా వచ్చి తనని చుట్టుకున్నాడు సుహాన్. చెప్పండి మేడం, నన్ను విడిచిపెట్టి ఉండలేకపోయావా అంటూ చిన్నగా మునిపంటితో ఆమె మెడ మీద తీపి గాయం చేశాడు. ఒక్కసారిగా పులకరించిపోయింది సమయ. అప్పటి వరకు తను చెప్పాలనుకున్న మాటలు మర్చిపోయి సుహాన్ చెప్పే మాటలను వింటూ తనని తానే మైమర్చిపోతోంది. సడన్గా ఫోన్ రింగ్ అవ్వడంతో ఇంట్రెస్ట్గా చూస్తున్న సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ మధ్యలో అవసరం లేని యాడ్స్ వచ్చి డిస్టర్బ్ చేసినట్లుగా అనిపించింది సుహాన్కి. ఫోన్ లిఫ్ట్ చేసి చిరాగ్గా, నీకేం పని లేదరా లాటిపై, నీకు భార్య లేకపోతే మాకూడదా, మేమేమి పర్సనల్ పనుల్లో ఉండమా, మాటి మాటికి ఫోన్ చేసి విసిగిస్తున్నావు అంటూ టకటకా పాఠం అప్పచెప్పినట్లుగా చెబుతూ తిట్లు దండక మొదలుపెట్టేశాడు సుహాన్. అరే బావా, నేనేం చేశాన్రా, అయినా చెల్లెమ్మ లేదుగా, అయినా కూడా పర్సనల్ పనులు అంటున్నావు, కొంప తీసి ఎవరినైనా సెట్ చేసావా ఏంటి అంటూ చిలిపిగా అడిగాడు అజయ్.
తమరు నోరు మూసుకోండి లాటిపై గారు, సమయ వచ్చింది. ఎందుకు కాల్ చేసేచ్చావో చెప్పు, విషయమేంటి అని కాస్త కోపంగా అడిగాడు సుహాన్. ఏం లేదు బావా, మీటింగ్కి టైం అయింది కదా, బయలుదేరావో లేదో అని నేను వచ్చి పికప్ చేసుకోవాలో ఏం చేయాలో అర్థం కాక ఫోన్ చేశానురా అంటూ ఆగి ఆగి వాక్యం వాక్యం వెతుక్కుంటూ చెప్పాడు అజయ్. ఏడ్సావు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయడానికే ఫోన్ చేశావు, డిస్టర్బ్ చేసావు కదా, సంతోషంగా ఉండు, అరగంటలో ఆఫీసులో ఉంటాను. బావ మరీ హర్ట్ అయినట్టున్నాడు, నిజంగానే చెల్లెమ్మ వచ్చినట్టుగా ఉంది. ఇప్పుడు ఏం మాట్లాడినా ఆఫీస్కి వచ్చాక నా చేత చిన్న పిల్లల వంద గుంజీలు తీయిస్తాడు అని నోరు మూసుకుని ఫోన్ పెట్టేసి సైలెంట్ అయిపోవడమే బెస్ట్ అనుకున్న అజయ్, ఓ ఓకేరా ఓకే, చూసుకో పని చూసుకో బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ దగ్గరగా వస్తున్న సుహాన్కి సిగ్గుతో తడబడుతున్న మాటలతో నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంది సమయ. ముఖ్యమైన విషయమా? మేడం గారు ఎన్ని రోజుల తర్వాత అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళారు? వాళ్ళ దగ్గర టైం స్పెండ్ చేయడం కంటే ముఖ్యమైన విషయం నాతో చెప్పడానికి ఏముంటుందబ్బా అంటూ అడ్డుగా పెట్టిన సమయ రెండు చేతులను తన అరచేతులతో పట్టుకుని ముందుకి వెనక్కి ఊగుతూ సమయ తలకు తన తలను ఆనించి మురిపంగా అడుగుతున్నాడు సుహాన్. ఇంతకీ తను చెప్పబోయే గుడ్ న్యూస్ ఏంటో రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. Bye bye.